హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండండి, west face road road side ముప్పై తొమ్మిది ఫీట్లు, ఉత్తర దక్షిణ ముప్పై తొమ్మిది, తూర్పు పడమర ముప్పై ఆరు ఫీట్లు అండి. అయితే ఇటు వెస్ట్ వైపు తీసుకుంటుంటే ఇల్లు అనేది వెస్ట్ వైపు పార్కింగ్ వదిలిపెట్టాలి. అటు ఈస్ట్ వైపు ఖచ్చితంగా మనకు ఈస్ట్ వైపు కాబట్టి కొద్దిగా స్పేస్ ఎక్కువ వదిలిపెట్టాలని చెప్పని ఉండటం వల్ల బాగా ఇబ్బంది అవు కావటం వల్ల ఈ ఇంటిని మనం east and north, west south కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చేసి నార్త్ అండ్ ఈస్ట్కి చేసి ఇల్లు కట్టడము ప్లాన్ చేయడం జరిగిందండి. అయితే మీకు వీడియో లెంత్ అవుతున్నాయని చెప్పని ఆల్రెడీ ఫస్ట్ మ్యాప్ వేసి పెట్టాను. మ్యాప్ వేసి పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి మనకు తూర్పు ఉత్తరం ముప్పై ఆరు ఫీట్లు అండి. ముప్పై ఆరు ఫీట్లు అయితే ఆరున్నర ఫీట్లు మెట్ల సైడ్ పోతుంది. కిచెన్ ఎనిమిది ఫీట్లు, పద్నాలుగున్నర, ఏడున్నర డైనింగ్, పదిహేను, ఇరవై రెండు, ఇరవై రెండు ప్లస్ బెడ్రూమ్ ఒక పది, ముప్పై రెండు ఫీట్లు. అయితే ముప్పై రెండు ప్లస్ ఇవి రెండు ఫీట్లు వెస్ట్ వైపు కాంపౌండ్, వెస్ట్ వైపు రెండు ఫీట్లు వదిలిపెట్టినామండి. ముప్పై నాలుగు రెండు ఫీట్లు గోడలు, ముప్పై ఆరు ఫీట్లు సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి, ఆరున్నర ఎనిమిది పద్నాలుగున్నర ఏడున్నర పదిహేను ఇరవై రెండు ప్లస్ పది బెడ్రూమ్ ముప్పై రెండు, రెండు ఫీట్లు వెస్ట్ వైపు కాంపౌండ్ వాల్ ఓపెన్ ముప్పై నాలుగు, రెండు ఫీట్లు గోడలు వస్తాయి, ముప్పై ఆరు ఫీట్లు అండి. ఇక నార్త్ సౌత్, సౌత్ వచ్చేసి మనకు ఈ బెడ్రూమ్ పదమూడు ఫీట్లు తీసుకుంటున్నాం. ఇక్కడ కామన్ టాయిలెట్ వచ్చేసి ఒక మూడున్నర, పదహారున్నర. ఈ బెడ్రూమ్ వచ్చేసి ఒక పన్నెండు, పదమూడున్నర పన్నెండు ఇరవై ఐదున్నర, ఇరవై ఐదున్నర పార్కింగు ఒక ఎనిమిది ఫీట్లు, ఇరవై ఐదున్నర ఎనిమిది ముప్పై మూడున్నర, ముప్పై మూడున్నర ప్లస్ సౌత్ వైపు రెండు ఫీట్లు గల్లీ, ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర ప్లస్ రెండున్నర ఫీట్లు గోడలు. ఈ లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి గోడలు ఎక్కువ పోతాయండి. ముప్పై ఐదున్నర ముప్పై ఆరు ముప్పై ఎనిమిది ఇంకొక ఫీటు. ఓకే, రెండు ఫీట్లు సౌత్ వైపు, రెండు బెడ్రూమ్ పన్నెండు, పద్నాలుగు మూడున్నర బాత్రూమ్, పదిహేడున్నర పదకొండు ఫీట్లు బెడ్రూమ్, పదిహేడు ఇరవై ఎనిమిదిన్నర ఒక ఎనిమిది ఫీట్లు పార్కింగ్, ముప్పై ఆరున్నర రెండున్నర ఫీట్లు గోడలు, ముప్పై తొమ్మిది ఫీట్లు అండి. ఇకపోతే మనకు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ గేట్ అండి. ఎనిమిది ఫీట్ల గేటు పెట్టుకోండి, ఎయిట్ ఫీట్ గేటు.
మనకు ఎనిమిది వెడల్పుతోటి ఉత్తర దక్షిణం ఎనిమిది తోటి తూర్పు పడమర ముప్పై ఆరు ఫీట్లు పార్కింగ్ ఉంటుంది మొత్తం టోటల్గా. పోతే వెనక వైపు నుండి ఇటు ఆరున్నర ఫీట్లు మనకు తూర్పు వైపు తీసుకుంటున్నాం. తూర్పు వైపు ఆరున్నర తీసుకుంటే ఆరు ఫీట్ల మెట్లు వస్తాయండి. మెట్లకి తూర్పు వైపు గోడకి ఆరు ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టాలి. అయితే ఇక్కడ వచ్చేసి సిట్అవుట్ వస్తుందండి. సిట్అవుట్కి మీరు ఇక్కడ డోర్ తీసుకోవాలి. సిట్అవుట్ ఎనిమిది ఎనిమిది సిట్అవుట్ వస్తుందండి. ఇక్కడ నార్త్ వైపు డోర్ పెట్టుకోండి. విండో వచ్చేసి ఈస్ట్ వైపు పెట్టుకోండి. హాల్లోకి ఈ విధంగా ఇక్కడ కూడా డోర్ పెట్టుకోండి, లేదు చిన్నగా ఆర్సీ చేసుకోండి. ఇక్కడ హాల్లోకి వచ్చిన తర్వాత హాల్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం పన్నెండు, తూర్పు పరమడ పదిహేనున్నర ఉంటుంది. ఇక్కడ టీవీ పాయింట్ ఇక్కడే పెట్టుకోండి. ఈస్ట్ వైపుకు టీవీ పాయింట్ పెట్టుకోండి, బాగుంటుందండి. ఇకపోతే ఇక్కడ బెడ్రూమ్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు పది ఉంటుంది. దాంట్లోనే మూడున్నర లోపల లోపల నాలుగు ఫీట్లతో టాయిలెట్ అండి. ఈ ఇది కామన్ టాయిలెట్. కామన్ వచ్చేసి ఇది హాల్లోకి అందరికీ కామన్ టాయిలెట్ అండి. ఈ టాయిలెట్ వచ్చేసి మూడున్నర ఐదున్నర ఈ కామన్ టాయిలెట్. ఈ బెడ్రూమ్ వచ్చేసి పదకొండు పదకొండు ఫీట్లు తూర్పు ఉత్తర దక్షిణము, పది ఫీట్లు తూర్పు పరమడ. ఈ బెడ్రూమ్కి ఈ టాయిలెట్ అటాచ్డ్ అండి. అప్పుడు మీకు ఈ మూడున్నర మూడున్నర పోతే నాలుగు ఫీట్లు పోతే మీకు ఏడు ఇంటూ పది ఉంటుందండి. బెడ్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ బెడ్ పడుతుంది మీకు ఇక్కడ. అందుకే విండో వచ్చేసి ఇటువైపు పెట్టుకోండి. ఈ నార్త్ వైపు విండో తీసుకోండి. ఈ నైరుతి బెడ్రూమ్లో మీది బెడ్రూమ్లో ఇటు ఆగ్నేయం వైపు తీసుకోండి విండో. ఇటు పడమర వైపు గోడకి టోటల్గా సెల్ఫ్లు అనేటివి చేసుకోండి మీరు, బీరువా కానీ సెల్ఫ్లు అనేటివి చేసుకోండి. ఇక నెక్స్ట్ పోతే కిచెన్ అండి. ఈ ఎంట్రన్స్ కిచెన్కి ఇక్కడ నుంచి ఉండదు, ఇక్కడ నుంచి ఇక్కడ డైనింగ్ రూమ్, అది మన భోజనశాల అంటాం కదా, అది అది ఏడున్నర వచ్చి ఎనిమిది వస్తుందండి. ఈ డైనింగ్ లేక వచ్చేసి డైనింగ్లో నుండి కిచెన్కి, కిచెను ఎనిమిది ఇంటూ ఎనిమిది అండి కిచెన్. ఈ డైనింగ్కి విండో ఎక్కడ వస్తుంది, కిచెన్కి విండో ఎక్కడ వస్తుంది. పోతే మెట్లు వచ్చేసి మనకు ఆరున్నర సారీ ఆరు ఫీట్లు, ఇట్లా ఉత్తర దక్షిణం వచ్చేసి మనకు పదకొండు ఫీట్లు. పదకొండు ఫీట్లు తీసుకుంటే ఈ వైపు నుండి బయట వైపు నుండి మీదికి తీసుకోవాలి, ఇటువైపు నుండి మీదికి పోతుందండి. ఇటువైపు నుండి ఇట్లా తీసుకొని దక్షిణానికి పోయి ఇటు తీసుకోవాలి. ఇక్కడ మెట్ల కింద మీరు కామన్ టాయిలెట్ యూజ్ చేసుకోవాలనుకుంటే టాయిలెట్ పెట్టుకోవచ్చు అండి. అవసరం లేదు మాకు లోపల ఉందనుకుంటే పెట్టుకోపోవచ్చు. పెట్టుకోకపోతే ఇట్లా ఈ రౌండ్ మొత్తం శుభ్రంగా తిరగటానికి బాగుంటుందండి. చుట్టూ మనం తిరగటానికి బాగుంటుంది. ఇకపోతే సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ వచ్చి ఇక్కడ మెట్ల కింద నాలుగు ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణం ఒక ఎనిమిది ఫీట్లు. అక్కడైనా వేసుకోవచ్చు, అక్కడ వేసుకోవచ్చు. లేదు మీకు టాయిలెట్లు మొత్తం ఇక్కడనే మూడు ఉన్నాయి కాబట్టి ఈ టాయిలెట్లు అండి, బాత్రూమ్లు మూడు బాత్రూమ్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీరు ఈ లైన్ కూడా దగ్గర వస్తుంది. సెప్టిక్ ట్యాంకు ఇక్కడైనా మన పార్కింగ్ ఉంది కదా, పార్కింగ్ ఏరియాలో నాలుగు ఫీట్ల వెడలతోటి ఎనిమిది ఫీట్ల పొడవుతోటి సెప్టిక్ ట్యాంక్ ఎక్కడైనా వేసుకోవచ్చు. ఈ వాటర్ స్టోరేజ్ సంపు ఇక్కడ ఒక నాలుగు ఫీట్లు తూర్పు పడమర ఉత్తర దక్షిణం ఒక పది ఫీట్లు తీసుకొని ఇక్కడ ఈ మన హాల్లోకి పెట్టుకునే డోర్కి డోర్లో పడకుండా ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ బోర్ వచ్చేసి తూర్పు గోడ నుండి ఉత్తరం గోడ నుంచి రెండు రెండు ఫీట్లు వదిలేసి లోపలికి వేసుకోండి. ఈ బోర్ నుండి తీసుకోండి వాటర్ సంప్ అనేది, వాటర్ ట్యాంక్ అది స్టోరేజ్ అండి, ఇక్కడ తీసుకోండి బాగుంటుంది. నెక్స్ట్ పోతే మీకు పిల్లర్లు, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుందండి, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లరు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఈ విండో విండో ఇటు పెట్టుకోండి, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మనకు టోటల్గా తొమ్మిది పిల్లర్లు వస్తాయండి, అంతకంటే ఎక్కువ రావు ఈ ఇంటికి. తొమ్మిది పిల్లర్లు వస్తాయి. ఇలా వేసుకోండి బాగుంటుంది. ఇటు నార్త్ వైపు వచ్చేసి దక్షిణ వైపు మీరు ఒకటిన్నర ఫీటు వరకు స్లాబ్ తీసుకోండి. పడమర వైపు కూడా ఒక ఫీటున్నర స్లాబ్ తీసుకోండి. ఉత్తరం వైపు ఒక నాలుగు ఫీట్లు తీసుకోండి, స్లాబ్ ఎక్కువ తీసుకోకండి, నాలుగు ఫీట్ల స్లాబ్ తీసుకోండి. ఇటు తూర్పు వైపు వచ్చేసి ఆరు ఫీట్లు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఆరు ఫీట్లు తీసుకోవాలి, అంత లాంగ్ అవుతుంది అని చెప్పి అనుకున్నప్పుడు మీరు ఇక్కడ వైపు ఇక్కడ ఒక చిన్న చిన్న పిల్లర్లు అండి, ఇక్కడ ఏం డిస్టర్బ్ కాకుండా ఇక్కడ చిన్న చిన్న మన తొమ్మిది తొమ్మిది బై తొమ్మిది ఉంటుంది కదా, ఒక మూడు పిల్లర్లు ఇచ్చుకున్నారంటే నీట్గా ఉంటుంది. ఇటు పార్కింగ్ వైపు పార్కింగ్ వైపు ఏం వద్దండి, నాలుగు ఫీట్లు తీసుకోండి. లేదు మొత్తం మేము టోటల్గా మాకు కారు తడవకుండా ఉండాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఒక ఆరు ఇంచుల గ్యాప్ అయినా డిస్టర్బ్ అవుద్దండి. ఇక్కడ పిల్లర్లు వద్దు, ఇటువైపు వద్దు, తూర్పు వైపు కూడా వద్దు. ఇట్లా తొమ్మిది పిల్లర్లు తీసుకొని ఇటు ఇటువైపు స్లాబ్ వచ్చేసి మెట్ల వరకు అయితే తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఇటువైపు ఒక నాలుగు ఫీట్లు తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా కట్టుకోండి, చాలా బాగుంటుందండి. మీకు ఏవైనా చిన్న ప్లాట్లు కానీ పెద్దవి కానీ ఎలాంటి కమర్షియల్ కానీ ఏది కావాలన్నా ప్లాన్ చేసి ఇస్తామండి. ఆ ప్లాట్ను బట్టి G plus one, G ground flora లేకపోతే డూప్లెక్సా అనే విధంగా ఉంటే దేని దానికి ఫీజు అనేది ఛార్జ్ చేయబడుతుంది. డూప్లెక్స్కి అయితే ఒక రేటు, జీ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే ఒక రేటు, జీ ప్లస్ వన్కి అయితే ఒక రేటు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న ఏదైనా మార్పులు చేర్పులు అంటే మార్పులు అంటే వాస్తుకి ఏమైనా కొద్దిగా తప్పుగా ఉంటే కూడా మాకు కాంటాక్ట్ అయ్యి రమ్మంటే మేము వస్తామండి. వచ్చి వాస్తు కూడా చూస్తాము, దాని ఫీజు దానికి తీసుకుంటాము. హైదరాబాద్ సరౌండ్లో ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్ అయితే రాగలుగుతాము. ఇంకా దూరం అయితే ఫీజు ఎక్కువ అవుద్ది, మీరు పిలిపించుకుంటే మేము రాగలుగుతామండి. Okay, thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all brothers.